వరంగల్ నగరం 39వ డివిజన్ పుష్పాలగుట్ట ముత్యాలమ్మ దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, భక్తుల సహకారంతో ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేశామని, దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల పోస్టర్ను మంత్రి కొండ సురేఖ ఆవిష్కరించారని, త్వరలో గుడిని సందర్శిస్తానని, గుడికి కావాల్సిన సహాయ సహకారాలను అందజేస్తానని మంత్రి కొండ సురేఖ హామీ ఇచ్చారని, దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు చండీ హోమం నిర్వహించామని, కులమతాలకు అతీతంగా హిందువులందరూ ముత్యాలమ్మ గుడిని సందర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని సామాజికవేత్త ఎల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. చండీ హోమం అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసుతరసే నమః.
ఏం లేదు నాన్న, అది.
బోలో యజ్ఞ భగవాన్, యజ్ఞ భగవాన్, యజ్ఞ భగవాన్.
విగ్రహాలు.
ఈరోజు పుప్పాలగుట్టలోని ముత్యాలమ్మ ఆలయంలో 36వ డివిజన్ ముత్యాలమ్మ ఆలయంలో దేవి నవరాత్రుల సందర్భంగా 5వ రోజు మహాచండీ హోమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముత్యాలమ్మ ఆలయం గతానికి భిన్నంగా 2 సంవత్సరాల నుంచి భక్తుల సహకారంతో ఎంతో అభివృద్ధి గావించిన సంగతి భక్తులందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న మన నవరాత్రులు పుప్పాలగుట్ట తర్వాత వరంగల్ నగర ప్రజలకు కూడా ఈ శరన్నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరూ కూడా అమ్మవారి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క నవరాత్రులకు సంబంధించిన వివరాల పోస్టర్ను కూడా మేము గత వారము మంత్రివర్యులు కొండా సురేఖ గారు కూడా ఆవిష్కరించడం జరిగింది. మంత్రి కూడా 2-3 రోజుల్లో కూడా వీలు చూసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని మీకు ఏం కావాలన్నా కానీ ఈ ఆలయానికి తగిన సహాయ సహకారాలు చేస్తా అని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇటువంటి సందర్భంగా ఇటువంటి హోమాల సందర్భం కూడా భక్తులు కూడా హిందూతత్వము ఒక హిందూ భావన ఏర్పడి ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రుల సందర్భంగా కూడా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి వచ్చేసి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాల్పడాల్సిందిగా మరొక్కసారి పుప్పాలగుట్ట 36 డివిజన్ భక్తులందరూ కూడా మరి కోరుతూ, ఈ యొక్క ఇంత పెద్ద ఎత్తున చేసిన ఈ కార్యక్రమాలకు ముఖ్యంగా మహిళామణులు కూడా చాలా సహకరించారు. వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఆలయ కమిటీ తరఫున కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.